అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
Vizianagaram జిల్లా శృంగవరపుకోట వెంకటరమణపేటలో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. ప్రేమించిన వాడితో పెళ్లికి తల్లి ఒప్పుకోలేదని కన్న తల్లి అని కూడా చూడకుండా ఆమెను అడ్డు తొలగించుకోవడానికి స్కెచ్ వేసింది కసాయి కూతురు. ప్రేమించిన వాడితో కలిసి మరికొంతమంది స్నేహితులు కలిసి ఆమె గొంతు కోసి హత్య చేశారు. ఎంత దారుణమైన ఘటన! అసలు ఏమైపోతుంది మనుషులకి అనిపిస్తోంది, వీళ్ళు మనుషులేనా అనిపిస్తోంది ఇలాంటి నేర ఘటనలు విన్నప్పుడు. వెంకటరమణపేటకు చెందినటువంటి ఎరపిడి రుచిత ఈ అమ్మాయి అదే గ్రామానికి చెందిన జేసీబీ డ్రైవర్ హరికృష్ణను ప్రేమించింది. ఇద్దరు పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఈ విషయాన్ని తల్లి వెంకటలక్ష్మి దృష్టికి తీసుకెళ్లింది ఆ అమ్మాయి. అయితే అప్పటికే అమ్మాయికి 18 ఏళ్లు నిండకపోవడంతో ఆ తల్లి ఒప్పుకోలేదు. పైగా స్థానికంగా ఉన్న శృంగవరపుకోట పోలీసులు కూడా ఆమె కంప్లైంట్ ఇవ్వడంతో పోక్సో యాక్ట్ కింద అబ్బాయి పైన కేసు నమోదు చేశారు. ఆ తర్వాత అరెస్టు కూడా చేశారు. బెయిల్ పైన బయటకు వచ్చిన తర్వాత హరికృష్ణ మళ్ళీ ఈ అమ్మాయి రుచిత ఇద్దరు కలుసుకోవడం మొదలుపెట్టారు. ప్రేమ కొనసాగిస్తున్నారు. మరొక ప్రపోజల్ మరొకసారి కన్న తల్లికి పెట్టింది ఈ అమ్మాయి. కన్న తల్లి పేరు వెంకటలక్ష్మి. అమ్మాయి ఇప్పుడు నాకు 18 సంవత్సరాలు నిండిపోయాయి కాబట్టి హరికృష్ణకిచ్చి పెళ్లి చెయ్యు, మేమిద్దరం ప్రేమించుకుంటున్నామని చెప్పింది. అయితే ఆ తల్లి అందుకు నిరాకరించడంతో ఇక ఇద్దరు కూడా ప్లాన్ వేశారు, అడ్డు తొలగించుకోవాలనుకున్నారు. అయితే రాత్రి 10 గంటల సమయంలో బహిర్భూమికి తీసుకువెళ్లాలని చెప్పి ఆ తల్లిని కోరింది ఆ అమ్మాయి. ఇద్దరు కలిసి ఆమెకు తోడుగా ఆ తల్లి కూడా వెళ్ళింది. అక్కడ గొంతు కోసి ఆమెను హత్య చేశారు. ఆమె చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత ఈ అమ్మాయి డ్రామా ఎలా మొదలుపెట్టిందంటే, ఆ అన్న హరికి ఫోన్ చేసి ఇంటికి వెళ్ళి ఆ అన్న హరి ఆయనతో మాట్లాడుతూ, ఆ అమ్మని ఎవరో మేము బహిర్భూమికి వెళ్ళగా అక్కడ ఆటోలో వచ్చి కొంతమంది అమ్మని ఎత్తుకెళ్ళిపోయారు అని ఒక డ్రామా మొదలుపెట్టి అందరినీ నమ్మించే ప్రయత్నం చేసింది. ఈ నేపథ్యంలోనే స్థానిక పోలీసులు కూడా ఈ అన్న హరి కంప్లైంట్ ఇవ్వడంతో వారు విచారణలో భాగంగా ఈ కూతురు రుచితను చాలా ప్రశ్నలు అడిగినప్పుడు లేదు ఎవరో వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు అంటే ఒక అనుమానం అయితే రేకెత్తింది పోలీసులకు. ఆ కోణంలో అమ్మాయి పైన ప్రెజర్గా అడిగేటప్పటికీ అసలు విషయం చెప్పుకొచ్చింది. అయితే శవాన్ని ఎక్కడ మాయం చేశారు అని అనేటప్పటికీ ఆ విజయరామరాజు శృంగవరపుకోట వెంకటరమణపేట హైవేలో ఉన్నటువంటి ఒక నేల బావిలో ఆ తల్లి మృతదేహం తేలియాడటం పోలీసులు గుర్తించారు. ఇంతలో ఒక్కసారిగా ప్రతి ఒక్కరూ షాక్ అయిపోయారు. ఒక ప్రేమ కోసం, ప్రేమించిన వాడి కోసం కన్న తల్లిని కూడా కడతేర్చాలని ఆలోచించినటువంటి ఇలాంటి దుర్మార్గురాలను ఏమంటారో మీరే చెప్పండి, కామెంట్లో మెన్షన్ చేయండి.
నేల బావిలో నుంచి మృతదేహాన్ని బయటకు తీసి పోస్ట్ మార్టం నిమిత్తం పోలీసులు హాస్పిటల్కి అయితే తరలించారు ఆ మృతదేహాన్ని. తర్వాత ఇందులో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఈమెను ఇక్కడ బహిర్భూమికి వెళ్ళిన చోట ఆమె గొంతు కోసి హత్య చేసినటువంటి వాళ్ళలో ఈ జేసీబీ డ్రైవర్ హరికృష్ణ, అలాగే కన్న కూతురు రుచిత హస్తంతో పాటు మరికొందరు స్నేహితులు కూడా, అతని స్నేహితులు కూడా ఈ నేరంలో పాల్గొన్నట్టు తెలుస్తుంది. కాబట్టి వారి కోసం కూడా పోలీసులు అయితే ప్రస్తుతానికి గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు కూడా మీడియాకు తెలిపారు సర్కిల్ ఇన్స్పెక్టర్ నారాయణమూర్తి గారు. ఎంత దారుణం అసలు ఇలాంటి ఘటనలు విన్నప్పుడు మనుషులకి ఏమవుతోంది? ప్రేమ కోసం సొంత కన్న తల్లిదండ్రులను కూడా కొంతమంది కడతీర్చడానికి ఏమాత్రం వెనుకాడటం లేదు. కొన్ని చోట్ల పిల్లలు ప్రేమ వివాహం చేసుకోవడం ఇష్టం లేక పెద్దవాళ్ళు కూడా వాళ్ళపై కక్ష పెంచుకుని అడ్డు తొలగించుకునే ప్రయత్నాలు ఇటు రెండు వైపులా కూడా చాలా చాలా నేరాలు చూస్తూ ఉన్నాం. ఇక్కడ విజయనగరంలో కూడా కన్న తల్లి అని ఆలోచన కూడా లేకుండా ఏదో రకంగా ఆమెను ఒప్పించే ప్రయత్నం చేసుకోవాలి, కానీ అసలు ఆమె ఒప్పుకోవడానికి కారణం ఏంటో తెలుసుకొని అది కరెక్ట్ చేసుకోవాలి. కానీ కన్న తల్లిని అడ్డు తొలగించేసుకుంటే తర్వాత ప్రేమించిన వాడితో జీవితం హ్యాపీగా వెళ్ళిపోతుంది అనుకుంది అమ్మాయి. కానీ ఇంత దుర్మార్గపు ఆలోచన వచ్చింది అంటే అసలు ఏం చేయాలి ఇలాంటి వాళ్ళని అనిపిస్తోంది. ప్రీడే ఆ స్కెచ్ ఇచ్చాడా, ఆ ప్లాన్ చేశాడా? ఏ ప్లాన్ చేసినప్పటికీ ఆ అమ్మాయి ఆలోచన ఏది? అసలు ఆ కన్న తల్లి ఇన్ని సంవత్సరాలుగా అమ్మాయిని నవమాసాలు మోసి కని పెంచి ఇంత పెద్దది చేసినాక వీళ్ళకి ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలు రావడానిక, ఇంత ఐడియాలజీస్తో వీళ్ళు ఇలాంటి నేరాలు చేయటానిక అనిపిస్తోంది. ఆ కన్న తల్లి కూడా ఆత్మ ఎంత ఘోషిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి బిడ్డలన నేను కన్నాను అనే ఆలోచన ఆత్మ కూడా ఘోషించే స్థాయిలో కొన్ని నేర ఘటనలు జరుగుతున్నాయి. చాలా చాలా దారుణం. ప్రేమ కోసం సొంత తల్లిని కడతేర్చాలి అనుకున్నటువంటి ఆ యువతి, అసలు ఆ అమ్మాయి కోసం మాటలు ఆడాలంటేనే చాలా బాధగా ఉంది, ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఆ ఊరంతా కూడా తిట్టిపోస్తున్నారు. ఎందుకంటే ఆమె అంతలాగా చూసుకుంటూ వస్తుంటే ఆఖరికి ప్రేమించిన వాడి కోసం ఇంతకు బరి తెగించిందా, వీళ్ళని ఏమనాలి అనేది కూడా అసలు గ్రామస్తులు మండిపడుతున్నటువంటి సందర్భం నెలకొంది ఊరిలో. ఏదేమైనా ఇలాంటి ఘటనలు చాలా బాధాకరం. ప్రేమించడం తప్పైతే కాదు, కానీ ప్రేమిస్తున్న వాళ్ళు ఎలాంటి మనుషులు, ఎలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు ఇలా నేరాలను ప్రేరేపిస్తున్నారంటే రేపొద్దున్న ప్రేమించిన వాడు మిమ్మల్ని ప్రాణాలతో ఉంచుతాడని మీకేమైనా గ్యారంటీ ఉందా? ఎన్ని చోట్ల చూడట్లేదు, ఇష్టపడి ప్రేమ పెళ్లి చేసుకుంటున్నారు, గర్భవతుల్ని చేస్తున్నారు, వదిలించుకుంటున్నారు, పెళ్ళైన తర్వాత మా ఇంట్లో ఒప్పుకోవట్లేదంటూ నిండు గర్భిణీల్ని చంపేస్తున్నారు. ఇదా ప్రేమ అంటే? అసలు ఎంత ఘోరం. ఈ ఘటనకు సంబంధించి మీరేమంటారో కూడా కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలపండి.
రోజున వెంకటరామపేట గ్రామస్తుడైనటువంటి ఎర్రాప్రగడ హరికృష్ణ అనే వ్యక్తి వాళ్ళ అమ్మగారు రాత్రి బహిర్భూమికని వెళ్ళి తిరిగి రాలేదని, తనను ఎవరో కొట్టి ఆటోలో తీసుకువెళ్ళిపోయారని ఆ చెల్లి చెప్పిందని దాని మీద మాకు ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ కేసు దర్యాప్తులో భాగంగా ఈరోజు అక్కడ క్రైమ్ సీన్ చూసి తదనుగుణంగా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో వెతకగా ఈ రోడ్డు అవతల ఉన్నటువంటి నూతిలో ఒక చనిపోయిన ఆడ శవం కనిపించింది. ఆ శవంపై దర్యాప్తు చేస్తున్నాము. ఆ చనిపోయిన శవం ఫిర్యాదుదారుడు ఇచ్చినటువంటి వాళ్ళ అమ్మగారు వెంకటలక్ష్మి గారు తెలియజేస్తుంది. దాని మీద ఇంక్వెస్ట్ అది నిర్వహించి తదుపరి చర్యలు నిర్వహించి దీని కార్యక్రమం వ్యక్తుల చర్య తీసుకుంటాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.